నాకు ఇవ్వాల్సిన 100 రూపాయలు డబ్బు లేదురా.
ఇచ్చంలే ఓయ్.
నాకు ఇప్పుడే కావాలి.
నన్ను ఈ తన్ని నా దగ్గర రూపాయలు ఎక్కలేదురా. నీ ఏ పని కూడా చేస్తా.
సరే, ఒక పని ఉంది, చేస్తావా?
చేస్తాపా.
రా మరి.
ఈ ఒక్క పనే ఉంటుందిలే. రేయ్ నా పని అయిపోయింది, నేను పోతున్నా ఇంటికి.
యాడికి పోయేది?
ఇంకేందిరా, తురుషా ఇల్లు తురుషా, ఇంకేం చేయాలరా?
గిన్నెలున్నాయి, పోయి తోంపో.
రేయ్
మూసుకొని పోరా.
అనవసరంగా ఒప్పుకున్నా, ఒప్పుకోకున్నా బాగుండు. రేయ్ తోమేశారా?
గిన్నెలు తోమేశావా? చెట్లకు పాదులు కొడతాడు.
పదులు కొట్టాలనా?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఛ, నేను చెప్పాను ఇంక పని. రే పని అంతా అయిపోయిందిరా.
సర్లే పో.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
రే, ఇంకో 100 ఏమన్నా అప్పు కావాలా?
అయ్యా ముద్ర రాకు స్వామి, నేను మొదల పో.
అదర్సు కదా.